Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సేవకు పర్యాయపదం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవకు పర్యాయపదం ప్రతిరూపమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరం ఆల్కాట్ గార్డెన్ సమీపంలోని గురుకులం రోడ్లో ఉన్న శ్రీ సత్యసాయి గురుకులం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఏర్పాటు చేసిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జన్మించి 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా భావిస్తున్నామన్నారు. తనను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు కమిటీ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రపంచ మానవాళికి ప్రవచనాలు బోధించడమే కాకుండా మానవ సేవయే కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున నిర్వహించారన్నారు. వైద్యం, విద్య కోసం వైద్యాలయాలు, విద్యాలయాలు స్థాపించి ఎందరికో ఆరోగ్యాన్ని, విద్యను ప్రసాదించారన్నారు. పుట్టపర్తి మొదలుకొని రాష్ట్రంలో నీటి వసతి లేని మెట్ట ప్రాంతాల వరకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించిన మహానుభావులు సత్యసాయి బాబా అని వెల్లడించారు. సమాజ హితం కోసం భవిష్యత్తు జీవితాలు అందంగా తీర్చిదిద్దుకునేందుకు శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం ఎంతగానో ఉపయోగపడుతుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
తెలియదన్న ఇంకా.
మాతృ పూజా దినోత్సవం సందర్భంగా భగవాన్ సత్యసాయిబాబా గారి శత జయంతోత్సవాల కార్యక్రమంలో సుప్రసిద్ధ సత్యసాయి గురుకులంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిని చేసినందుకు కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచ మానవాళికి అనేక విధాలుగా హితాన్ని బోధించడం మాత్రమే కాకుండా మానవ సేవా కార్యక్రమాల్ని విరివిగా నిర్వహించినటువంటి భగవాన్ సత్యసాయిబాబా ఆయన జన్మించి 100 సంవత్సరాలైనటువంటి సందర్భంగా జరుపుకుంటున్నటువంటి ఈ శత జయంతోత్సవాలకి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టపర్తిలో వారు రావటం, నిన్న సచిన్ తెండూల్కర్ గారు రావటం, 22వ తారీఖున మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా వస్తున్నారు. 23వ తారీఖున జరిగేటువంటి శత జయంతి కార్యక్రమాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న సచిన్ తెండూల్కర్ గారు రావటం, 22వ తారీఖున మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేశారు. అందులో శ్రీ లోకేష్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, పయ్యావుల. నేను ఈరోజు బయలుదేరి పుట్టపర్తి వెళ్తున్నాను సాయంత్రం.
23 వరకు అక్కడే ఉండటం జరుగుతుంది. నిజానికి ఈ రోజుకి అక్కడ కమిటీ నిర్వాహకుల యొక్క మనసులో నేను రావ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా మీ మనసుల్లో సమాజ హితం పట్ల పనిచేయాలనేటువంటి ఆలోచన కానీ, మీ భవిష్యత్ జీవితాలు అందంగా తీర్చిదిద్దడానికి కానీ భగవాన్ సత్యసాయి బాబా గారు చూపించిన మార్గం భవిష్యత్తులో మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంత చిన్న వయసు నుంచే మీరు సత్యసాయి బాబా గారి యొక్క ఆలోచన దృక్పథాన్ని మీ మనసులోకి తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు కనుక నేనైతే గట్టిగా నమ్ముతున్నాను, ఇక్కడున్న ప్రతి విద్యార్థి విద్యార్థినిమణి అందరి జీవితాలు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ, పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, సత్యసాయి బాబా గారు అంటే సేవకి పర్యాయపదంగా ఉండేటువంటి పేరు. ఒక పక్కన సమాజాన్ని సరైన దారిలో నడిపించేటువంటి హితవచనాలు చెప్పడంతో పాటు కేవలం మాటల వరకే మాత్రం పరిమితం కాకుండా, ముఖ్యంగా ఎవరైతే పేద వర్గాల వారు వైద్యం విద్య విషయంలో ఇబ్బంది పడుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా వైద్యాలయాన్ని, విద్యాలయాల్ని నిర్మించి తద్వారా అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలతో పాటు అక్కడ పుట్టపర్తి దగ్గర నుంచి మన మెట్ట ప్రాంతం వరకు కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించినటువంటి కార్యక్రమాలు, మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడెక్కడైతే మనకి మెట్ట ప్రాంతాలు ఉంటాయో, నీటి వసతి లేనటువంటి ప్రాంతాలు ఉంటాయో అక్కడ నీటి వసతిని కల్పించినటువంటి మహానుభావుడు సత్యసాయి బాబా అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన శత జయంతోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకోవటం అనేది నాకు అదృష్టంగా నేను భావిస్తూ, ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో కూడా నేను సభ్యుడిని అవ్వటం అనేది కూడా నాకు లభించినటువంటి పూర్వజన్మ సుకృతం అనేటువంటి మాటను కూడా మరొక మారు తెలియజేసుకుంటూ, ఇంత హృదయంగా మీరు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అద్భుతంగా ముందుకు సాగాలని, మీరందరూ డివోటీస్గా చేస్తున్నటువంటి సేవలు ప్రజలందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.